ప్రస్తుతం మనతో శ్రీనివాస్ వర్మ కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి ఉన్నారు. ఈరోజు ప్రకటించినటువంటి ప్యాకేజీకి సంబంధించి ఎలాంటి కార్యాచరణ ముందుకు వేయబోతున్నారు, తదుపరి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, విశాఖ ఉక్కు పూర్తి స్థాయిలో పునరుద్ధరణకు సంబంధించి ఆయన ఏం చెప్తారో చూద్దాం. శ్రీనివాస్ వర్మ గారు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంత భారీ ప్యాకేజ్ ప్రకటించింది, ఇది మొదటి ప్యాకేజ్ అని కూడా కుమారస్వామి గారు ప్రకటించారు. ఏంటి దీంట్లో ఉన్నటువంటి విశేషాలు?
సార్, విశాఖ ఉక్కు విషయంలో కేంద్ర ప్రభుత్వం సముచితమైనటువంటి ఆలోచన చేసింది. భారీగా నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఏదైతే అనేక సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కోరిక ఏదైతే ఉన్నదో, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ ఏదైతే ఉన్నదో వాటిని దృష్టిలో పెట్టుకుని ఈవేళ దాదాపు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. నిన్న జరిగినటువంటి cabinet committee on economic affairs ప్రధానమంత్రి గారి అధ్యక్షత సమావేశమై ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏదైతే నష్టాల్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీకి భరోసా ఇవ్వడం ద్వారా, పెద్ద ఎత్తున ఆర్థిక చేయూతనివ్వడం ద్వారా ముందుగా దాన్ని నష్టాల బారి నుంచి తప్పించాలా. ఏదైతే పూర్తి సామర్థ్యం ఏదైతే ఉందో త్రీ బిఎఫ్లు పనిచేయాలి. పనిచేయడం ద్వారా ఏదైతే పూర్తి ఉత్పత్తి సామర్థ్యం seven point three million tons ఉన్నదో ఆ స్థాయికి తీసుకురావడం ద్వారా నష్టాలు తగ్గించి, ప్రొడక్షన్ పెంచడం ద్వారా నష్టాలు తగ్గించి ఈ ఈ ఏదైతే ఈ ప్యాకేజీని ఉపయోగించి రాబోయేటువంటి రోజుల్లో లాభాల మార్గాన ప్రయాణం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చేయూతనిచ్చింది. ఈవేళ ఈవేళ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయూతను ఏదైతే ఉందో మరి అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ కార్మిక సోదరులు కానీ ఒక నిర్ణయాత్మకమైనటువంటి దృష్టితో పనిచేయడం ద్వారా ప్లాంట్ని లాభాల బాటలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, ఇప్పుడు ప్లాంట్కి సంబంధించినటువంటి విషయంలో అనేక రకాల ఆస్తులు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి, వీటితో పాటు ఎక్కువ ఇరవై మూడు వేల కోట్లకు పైగా అప్పులు ఉన్నాయి. సో ఈ అప్పుల నుంచి ప్లాంట్ని ఏ విధంగా బయటికి తీసుకురాబోతున్నారు? రెండోది, ప్లాంట్కి సంబంధించిన విషయంలో ఇప్పటివరకు క్యాప్టివ్ మైన్స్ లేదు, దానివల్ల కూడా చాలా నష్టం జరుగుతుందని చెప్పి అంటున్నారు. సో ఈ రెండు విషయాల్లో ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఈవేళ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్యాకేజీ ఆధారంగా విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి అన్ని అప్పులు కూడా తీరిపోతాయి అనేటువంటి విషయం వాస్తవం కాదు, దాన్ని మేము కూడా అంగీకరిస్తున్నాం. అయితే ఈవేళ ఫ్యాక్టరీ నిర్వహణే మనుగడే ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్యాకేజీ ఇవ్వడం ద్వారా ఈవేళ రెండో బిఎఫ్లో కూడా ప్రొడక్షన్ లేనటువంటి పరిస్థితి. కాబట్టి దాని ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున గతంలో కూడా పదకొండు వందల కోట్లు ఒకసారి, ఐదు వందల కోట్లు ఒకసారి, దాదాపు పదహారు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని ఆధారంగా ఫ్యాక్టరీ నిర్వహణ సక్రమంగా జరగాలి అనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది.
కానీ ఇప్పుడు అప్పులకు సంబంధించిన విషయంలో బయటకు బయటపడటం సాధ్యం కాదంటున్నారు. కానీ నిర్వహణ ప్రశ్నార్థకమవుతున్న టైంలో మీరు ఈ ప్యాకేజ్ ఇచ్చారు. ఇది మొదటి ప్యాకేజ్ అని చెప్పేసి కుమారస్వామి గారు ప్రకటించడం జరిగింది. సో మొదటి ప్యాకేజ్ అంటే రాబోయే రోజుల్లో మరింత ఆర్థిక వృద్ధికి వీటన్నిటికీ చేయూతనివ్వడానికి కేంద్రం సిద్ధంగా ఉందా?
వాస్తవంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి బ్యాంకర్స్కి అప్పులు ఉన్నాం. ఏదైతే రా మెటీరియల్ సప్లైదారులు ఉన్నారో వారికి కొంత పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి, వారికి కూడా మనం అప్పు చెల్లించాల్సి వస్తుంది అవసరం. ఈ అప్పులన్నీ ఒకేసారి చెల్లించడం అనేది సాధ్యం కాదు. నిర్వహణ సక్రమంగా చేయడం ద్వారా వాయిదాల వారీగా అటు బ్యాంకర్ రుణాల నుండి బయటపడడం, ఇటు ఎవరైతే సప్లైదారులకు పడ్డటువంటి బాకీల్ని వంతుల వారీగా తీర్చడం ద్వారా ఫ్యా ప్లాంట్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేసింది.
కానీ ఇప్పుడు ప్లాంట్కి వచ్చేటువంటి ఆర్డర్స్ కూడా రోజు రోజుకి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని ఏ విధంగా మీరు చేయబోతున్నారు? మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్ని తీసుకొస్తాము, నెంబర్ వన్ ప్లాంట్ చేస్తామంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలే ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఆర్డర్స్ ఇవ్వటం లేదు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఆర్డర్స్ ఇవ్వడం లేదనేది కాదండి, మనం ఆ స్థాయిలో ప్రొడక్షన్ చేయలేకపోతున్నాం, సప్లై కూడా చేయలేకపోతున్నాం. సో ప్రొడక్షన్ లేకుండా ఎప్పుడైతే సప్లై చేయలేకపోతున్నామో ఆటోమేటిక్గా కస్టమర్ వేరే ప్రోడక్ట్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది దేశంలోనే. మన కాడకి ప్రొడక్షన్ చక్కగా చేసినట్లయితే, కస్టమర్కి సరైన సమయంలో అందించగలిగినట్లయితే తప్పనిసరిగా విశాఖ స్టీల్ ప్లాంట్కి మార్కెట్లో మార్కెటింగ్ విషయంలో ఏమాత్రం కూడా ఇబ్బంది లేదనేటువంటిది మా ఆలోచన.
మీరు ఇంతకుముందు చెప్పినట్లు దీని వెనక చాలా, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పూర్తయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఈ ఈ రోజు ప్రకటన వరకు దీని వెనక చాలా వ్యవహారం నడిపించాము, అనేక దఫాలుగా చర్చలు జరిపామని చెప్పన్నారు. ఈ చర్చల్లో వచ్చినటువంటి ప్రధాన అంశాలు ఏంటి? అసలు దీన్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి గతంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించి తిరిగి ఇప్పుడు మళ్ళీ రివైవల్ ప్రోగ్రాంలోకి తీసుకురావడానికి ఉన్న కారణాలు ఏంటి?
అంటే దీన్ని ఏ విధంగా మనం ప్యాకేజీ ఇవ్వాలి, ప్యాకేజీ ఇస్తే ఈవేళ తీవ్రంగా భారీగా నష్టాలు వస్తున్నాయి, ఏ స్థాయిలో ప్యాకేజీ అయితే ఇది స్ట్రీమ్ లైన్ అవుతుంది, లేకపోతే దీని నిర్వహణ ఏ విధంగా చేయాలి, ప్యాకేజీ ఇచ్చినంత మాత్రాన ఇది స్ట్రీమ్ లైన్ అవుతుందా అని రకరకాల యాంగిల్స్లో కొంతమంది మీరు చెప్పినట్లు శైలిలో కలపడం సాధ్యమా సాధ్యం కాదా అనేటువంటి అనేక యాంగిల్స్లో ఆలోచన చేసినప్పుడు మరి ఏదైతే నేను కానీ కుమారస్వామి గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేయడానికి వీల్లేదు. ప్యాకేజీ ఇవ్వాలా లేకపోతే ఆల్టర్నేటివ్స్ ఆలోచించి శైలిలో కలపడానికి శైలి నుంచి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, అయినా కానీ వాటిని అధిగమించి శైలిలో కలిపేటువంటి ప్రయత్నం చేయాలా, ఏది మంచి నిర్ణయం అవుతుంది అనేటువంటి ఆలోచన చేయడం, నిర్మలా సీతారామన్ గారికి అనేక దఫాలుగా ఆవిడని కలిసి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆవిడ కూడా ఆర్థికపరమైనటువంటి గతంలో ప్యాకేజీ ఇచ్చినటువంటి విధానాన్ని ఆవిడ గుర్తు చేయడం, మళ్ళీ ప్యాకేజీ ఇస్తే దీన్ని ఏ విధంగా సరైనటువంటి విధానంలో సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉందా, మరి మరి మరింత మరిన్నిసార్లు ముందు ముందు ప్యాకేజీ అడిగితే అవకాశం ఉంటే మళ్ళీ మళ్ళీ మనం ఏం చేయాలనేటువంటి యాంగిల్స్లో అనేక ఆలోచన చేయడం జరిగింది. ఏదేమైనా చివరికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రుల సెంటిమెంట్ను కాపాడేటువంటి విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పుడు తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? డబ్బులు ప్లాంట్కి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు? అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలనుకుంటున్నటువంటి పదకొండు వందల నలభై కోట్ల రూపాయలకు సంబంధించి ఎటువంటి కార్యాచరణ చేపట్టబోతున్నారు?
వాస్తవంగా డబ్బులు ఏ సమయంలో ఏ దఫా ఏ విధంగా రిలీజ్ చేయాలనే మీద ఒక తయారవుతుంది విధి విధానాలు. వాస్తవంగా మీ అందరికీ కూడా తెలుసు, నిన్ననే దీని మీద నిర్ణయం తీసుకున్నప్పుడు కుమారస్వామి గారు మీ అందరినీ ప్రెస్ మీట్కి పిలవడం, నేను కూడా ప్రెస్ మీట్కి మీ ఇద్దరం రెడీగా ఉన్నాం ఆ సమయంలో. అయితే పూర్తి క్లారిటీ రావాలా, ఇంకా కొన్ని విషయాలు మనకి క్లారిటీ రావాలి కాబట్టి క్లారిటీ వచ్చాకనే ప్రెస్ని అడ్రస్ చేద్దాం అనేటువంటి ఆలోచనతో నన్ను మేము ప్రెస్ మీట్ను కూడా వాయిదా వేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. డబ్బులు ఎప్పుడు ఏ విధంగా రిలీజ్ చేయాలనేది ప్రభుత్వం ముందు ముందు నిర్ణయం తీసుకుంది.
సో ఇప్పుడు మీరు చేపట్టినటువంటి ఈ ప్రక్రియతో సెయిల్లో మెర్జ్ చేసేటువంటి ప్రక్రియకి అడుగుపడినట్లు అవుతుందా, లేదు ఎన్ఎండిసిలో కలుపుతారా? ఏంటి మీకున్నటువంటి ప్రణాళిక?
లేదు, ఇప్పుడు ఇంకా సెయిల్లో మెర్జ్ చేసేయాలనేటువంటి ఆలోచన ఇప్పుడు లేదు. ముందు దీన్ని స్ట్రీమ్లైన్ చేయాలనేటువంటి ఆలోచన. ఇప్పుడు సెయిల్లో మెర్జ్ చేయాలనేటువంటి ప్రతిపాదన ఇప్పుడేమీ డిపార్ట్మెంట్లో లేదు.
అంటే ప్రైవేటీకరణ అనేటువంటి వ్యవహారం నుంచి పూర్తి స్థాయిలో ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ బయటపడినట్లేనా?
అంతే అనుకోవాలి. అదే అనేది కూడా మేము చెప్తాం. ప్రైవేటీకరణ నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ని బయటకు తీసుకురావాలనేటువంటి ఆలోచనలో భాగంగానే ఇవాళ ఈ ప్యాకేజీ విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రైవేటైజేషన్కే కనుక సిద్ధంగా ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీని ప్రకటించదు, నిధులు కూడా రిలీజ్ చేయదు అనేటువంటి వాస్తవం. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ భయం నుంచి బయటకు వచ్చింది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్తున్నాం.
Thank you sir. So Visakhapatnam steel plant ప్రైవేటీకరణ అనేటువంటి వ్యవహారం నుంచి పూర్తి స్థాయిలో బయటకు వచ్చింది.
ఇకపై ప్రైవేటీకరణ అనేది సాధ్యం కాదు, సెయిల్లో కలపాలా లేదా అనేటువంటి విషయాలపైన తదుపరి నిర్ణయాలు తీసుకుంటారు. అదే సందర్భంలో ప్లాంట్ను పూర్తి స్థాయిలో ఉత్పత్తిలోకి ముందుకు తీసుకొచ్చి ప్లాంట్ని లాభాల్లో నడిపించడమే ప్రధాన కర్తవ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ఇవ్వటానికి ప్రధాన కారణం. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్ను కాపాడటం కూడా ఒక లక్ష్యంగా ఉన్నట్లుగా శ్రీనివాస్ వర్మ గారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ సుర్జిత్ సింగ్తో అరుణ్ కుమార్, ETV న్యూస్, న్యూఢిల్లీ.